హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ విద్యా వాలంటీర్ల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సదస్సు జరిగింది. TVVS రాష్ట్ర అధ్యక్షుడు జోగినాథ్ యాదవ్ అధ్యక్షతన ఈ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథులుగా ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్, టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అందే బాబయ్య హాజరయ్యారు. విద్యా వాలంటీర్ల సమస్యలను ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్లి సరైన న్యాయం జరిగే విధంగా తమ వంతు కృషి చేస్తామని ఎమ్మెల్యే ముఠా గోపాల్ అన్నారు. విద్యా వాలంటీర్లను రెన్యువల్ చేస్తూ వారి కుటుంబాలకు భరోసా ఇవ్వాలని, వారి సేవలను గుర్తించి 21,000 రూపాయల వేతనాలను ఇవ్వాలని జోగినాథ్ యాదవ్ కోరారు. మహిళా విద్యా వాలంటీర్లకు ప్రసూతి సెలవులను మంజూరు చేయాలని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షుడు మఠం శివానంద స్వామి, వర్కింగ్ ప్రెసిడెంట్ కవిత, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సత్యేందర్, ఉపాధ్యక్షులు దీప, TVVS కార్యవర్గ సభ్యులు, విద్యా వాలంటీర్లు పాల్గొన్నారు.
ఇంతకన్నా నిదర్శనం వేరేది ఏమీ లేదు సార్. అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకు ప్రతి సంవత్సరం, అంతకుముందు గత ప్రభుత్వాలు రెన్యువల్ చేయకుండా ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ద్వారా మమ్మల్ని తీసుకునేది. అంటే మాలో ఒక అభద్రతా భావం ఏంటంటే 9 నెలలు మాత్రమే పనిచేయాలి. ఆ 9 నెలలు పనిచేసిన తర్వాత మార్చి ఏప్రిల్ వచ్చిందంటే మా జీతం ఏమవుతుందేమో అని ఒక ఆందోళనలో ఉండేవాళ్ళం. కానీ మన మనసున్న మహారాజు కేసీఆర్ గారు గత సంవత్సరంలో మిమ్మల్ని అన్ని అర్హతలు ఉన్నప్పుడు మీకు పనిచేసే సత్తా ఉంది కాబట్టి ఆ ఒక సందర్భంలో ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అట్లాగే విద్యాశాఖ మంత్రి గారు కూడా మనకు మాట ఇచ్చారు. ఏమని అంటే గవర్నమెంట్ ఉపాధ్యాయుల కంటే కూడా విద్యా వాలంటీర్లు అనేటి వాళ్ళు శ్రమలో ఎక్కువ ఉన్నారని మా సమక్షంలోనే, రాష్ట్ర కమిటీ సమక్షంలోనే మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా విద్యాశాఖ మంత్రికి తెలియజేశారు. అయితే మీకు ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే రెన్యువల్ సార్, మాకు జీతాలు ఎట్లాగో మన కేటీఆర్ గారు కూడా హామీ ఇచ్చారు ఒకసారి కలిసినప్పుడు, ఖచ్చితంగా జీతాలు పెరుగుతాయి. మాకు కావాల్సింది ఈ సభా వేదిక ద్వారా రాష్ట్ర కమిటీ తరఫున మీకు విన్నవించుకుంటున్నది ఒకటే ఒక విషయం సార్, ప్రతి సంవత్సరం మమ్మల్ని రెన్యూ